అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఈ రోజు అంటే మార్చి 28 శుక్రవారం మధ్యాహ్నం 12:50:54 సమయంలో మయన్మార్ కేంద్రంగా అత్యంత భయంకరమైన భూకంపం సంభవించింది. ముందుగా భూకంప విధ్వంసానికి సంబంధించిన కొన్ని వీడియో క్లిప్స్ను చూడండి. చాలా భయానకంగా వచ్చింది కదా భూకంపం. మయన్మార్లోని సాంకింగ్ అను ప్రాంతంలో 7.7 తీవ్రతతో ఈ భూకంపం సంభవించింది. మయన్మార్లోని మాండలే అను ప్రాంతానికి 11 కిలోమీటర్ల దూరంలో ఈ భూకంపం వచ్చింది. రిక్టర్ స్కేలుపై 7.7 అంటే చాలా తీవ్రమైన భూకంపం ఇది అని అర్థం. వందల కిలోమీటర్ల పరిధిలోని భవనాలు, హైవేలు, బ్రిడ్జీలు, ఇతర నిర్మాణాలు ధ్వంసం కావచ్చు ఈ 7.7 మాగ్నిట్యూడ్ తీవ్రతకి. ఈ భూకంపం కేంద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు చాలా నష్టపోతాయి. పాత భవనాలు, నిర్మాణాలు కూలిపోతాయి. బలమైన కొత్త నిర్మాణాలు కూడా పాక్షికంగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. భూమి లోపల పగుళ్లు ఏర్పడవచ్చు. 7.7 మ్యాగ్నిట్యూడ్ అంటే ఇంత విధ్వంసకరంగా ఉంటుంది. ఈ రోజు మయన్మార్లో వచ్చిన ఎర్త్ క్వేక్ భూమికి 6 కిలోమీటర్ల లోతులోనే, 6 నుండి 10 కిలోమీటర్ల లోతులోనే సంభవించింది. ఇది చాలా తక్కువ లోతు. ఇలా తక్కువ లోతుల్లో సంభవించే భూకంపాలు ఎక్కువ లోతుల్లో సంభవించే వాటికంటే మోర్ డేంజరస్ గా ఉంటాయి. సో ఈ ఎర్త్ క్వేక్ చాలా విధ్వంసాన్ని సృష్టించింది. సాధారణంగా 70 నుండి 300 కిలోమీటర్ల లోతులో ఇవి ఏర్పడతాయి. కానీ ఇలా ఎక్కువ లోతుల్లో ఏర్పడిన వాటి వల్ల తక్కువ నష్టం ఉంటుంది. ఇలా తక్కువ లోతులో ఏర్పడిన వాటి వల్ల ఎక్కువ నష్టం ఉంటుంది. మయన్మార్లో ఈ రోజు ఏర్పడిన 7.7 మాగ్నిట్యూడ్ ఎర్త్ క్వేక్ సుమారుగా 800 కిలోమీటర్ల పరిధిలో తన ప్రభావాన్ని చూపించింది. 7.7 ఎర్త్ క్వేక్ సాధారణంగా 500 నుండి 1000 కిలోమీటర్ల పరిధిలో తన ప్రభావాన్ని చూపించగలదు. సో మయన్మార్కు సమీపంగా ఉన్న ప్రాంతాలు భారత్, చైనా, థాయిలాండ్ దేశాల్లో, భారత్లో మేఘాలయ, మణిపూర్ లాంటి ప్రాంతాలు, చైనాకు చెందిన యునాన్ ప్రావిన్స్ లోను, థాయిలాండ్లోని బ్యాంకాక్ పైన ఇది తన ప్రభావాన్ని చూపించింది. ఎంత రేడియస్ లో ఈ ఎర్త్ క్వేక్ తన ప్రభావం చూపించింది అనే దానికి సంబంధించిన మ్యాపులను కొన్ని ఇక్కడ ఇచ్చాను, చూడండి. మయన్మార్లో ఈ ఎర్త్ క్వేక్ రావడానికి కారణం ఏమిటి అంటే, ఆబ్వియస్లీ మయన్మార్ ఉండడమే 4 టెక్టానిక్ ప్లేట్స్ పైన ఉంటుంది. Indian, Eurasia, Sunda and Burma అనే 4 ప్లేట్స్ పైన ఇది ఉంటుంది. ఈ నాలుగింటిలోని సుండా అనే ప్లేట్ అన్నింటికంటే ఎక్కువగా అధికమైన వాలుతో ఉంటుంది. దీనిని సుండా మెగా థ్రస్ట్ అంటారు. ఇలా ఉండడం ఒక పెద్ద లోపం. ఇది భారత్ బర్మా ప్లేట్ల మధ్య ఉన్న సరిహద్దును సూచిస్తూ ఉంటుంది. ఈ మెగా థ్రస్ట్ బంగ్లాదేశ్లోని సముద్రం లోపలి భాగంలో పుట్టి మయన్మార్ నార్త్ వైపుకు ప్రయాణించి హిమాలయాల్లో ఎండవుతుంది. ఇక్కడ ఈ ప్లేట్స్ సంవత్సరానికి 18 నుండి 49 మిల్లీమీటర్ల చొప్పున ఒకదాని నుండి ఒకటి జారిపోతూ ఉన్నాయి. కాబట్టి న్యాచురల్లీ మయన్మార్ అనేది అతి పెద్ద భూకంపాలకు కేంద్రంగా ఉన్న ప్రాంతం. సో ఈ ప్లేట్స్ కదలిక వల్ల ఇలా ఎర్త్ క్వేక్స్ ఏర్పడతాయి. అలాగే ఇప్పుడు కూడా ఇక్కడ ఏర్పడింది. సాగింగ్ ప్రాంతంలో మాండలే సరిహద్దు ప్రాంతంలో, సాగింగ్కు సంబంధించిన మాండలే సరిహద్దు ప్రాంతంలో 12:50 ఇది సంభవించింది. యుఎస్ జియోలాజికల్ సర్వే ప్రకారం ఇది 7.7 మాగ్నిట్యూడ్గా రికార్డ్ అయింది. థాయికి చెందిన వాతావరణ శాఖ మాత్రం దీనిని 8.2గా నమోదు చేసింది. మొదటి భూకంపం ఏర్పడిన 12 నిమిషాల తర్వాత మరొక 3 భూకంపాలు కూడా ఏర్పడ్డాయి. భూకంపం సంభవించిన తర్వాత వెంటనే వచ్చిన నివేదికల ప్రకారం మయన్మార్లో 56 మంది చనిపోయారు, 200 మంది గాయపడ్డారు. Myanmar, China, Bharat, Bangladesh, Thailand, Laos మరియు వియత్నాంల దాకా కూడా ఈ భూకంపం తాకింది అన్నది నివేదిక. భూకంప కేంద్రానికి సమీపంగా ఉన్న మయన్మార్ యొక్క సాగింగ్లో భారీ నష్టం జరిగింది. దీని తర్వాత మాండలే కూడా తీవ్రంగా నష్టపోయింది. మయన్మార్ తర్వాత థాయిలాండ్ యొక్క బ్యాంకాక్ బాగా నష్టపోయింది. ఎందుకంటే మయన్మార్ భూకంప కేంద్రంలోని సాగింగ్ ఫాల్ట్ యొక్క చీలిక బ్యాంకాక్ వైపుకు వెళ్ళింది. బ్యాంకాక్ ఎక్కువగా ఓండ్రుమట్టితో ఉన్న బెల్ట్ కాబట్టి ఇక్కడి భవనాలు ఈ ఎర్త్ క్వేక్ని తట్టుకోలేకపోయాయి. బ్యాంకాక్లో 17 మిలియన్లకు పైగా ప్రజలు నివసిస్తూ ఉంటారు. వీరిలోని చాలామంది ఎత్తైన అపార్ట్మెంట్లలో నివసిస్తూ ఉంటారు. సో భూకంపం కుదుపుకు వీరంతా భయపడి వీధుల్లోకి పరుగులు తీశారు. తిరిగి తమ భవనాల్లోకి వెళ్లడం సేఫా కాదా అని తెలియక వీధుల్లోనే వెయిట్ చేస్తూ ఉన్న ఫోటోలను కూడా మనం ఈ సందర్భంగా చూడవచ్చు. భూకంపం 7.7 మ్యాగ్నిట్యూడ్తో తీవ్రంగా విరుచుకు పడినా మరణాలు ఆ స్థాయిలో జరగలేదనే చెప్పవచ్చు. మయన్మార్కు చెందిన తౌంగు అను ప్రాంతంలో ఒక మసీదు కూలిపోయింది, ముగ్గురు మరణించారు. మాండలేలో 5 అంతస్తుల భవనం కూలిపోయింది. ప్రజలు భయంతో రోడ్లపైకి పరుగులు తీశారు. మరణాల గురించి ఇక్కడ తెలియరాలేదు. ఇవి కాక మరో 5-6 నగరాలలో కొన్ని భవనాలు కూలిపోయాయి. యాగోస్ మండలే అను పేరు గల ఎక్స్ప్రెస్ రైల్వే బ్రిడ్జ్ కూలిపోయింది. థాయిలాండ్లో నిర్మాణంలో ఉన్న స్కైస్క్రైపర్ కూలిపోయింది. ఇక్కడ ముగ్గురు చనిపోయారు, 81 మంది శిథిలాల కింద చిక్కుకుపోయారు. వీరి కోసం రెస్క్యూ ఇంకా జరుగుతూ ఉంది. ఇలా ఈ ఎర్త్ క్వేక్ వల్ల ఈ రెండు దేశాల్లో చాలా విధ్వంసం జరిగింది. 3 మిలియన్ల ప్రజలు నిరాశ్రయులు అయ్యారని చెప్తున్నారు. మయన్మార్ అంతర్యుద్ధం గురించి మనం రోజు వింటూ ఉన్నాం. దేశం తీవ్రమైన బలహీనమైన స్థితిలో ఆల్రెడీ ఉంది. ఇందుకు తోడు ఇప్పుడు అతి భయంకరమైన భూకంపం కూడా ఇక్కడే సంభవించింది. ఇక బ్యాంకాక్లోని ఒక లగ్జరీ టవర్ హోటల్ పైన స్విమ్మింగ్ పూల్ నుండి కుదుపులకు వాటర్ ఎగిసి కింద పడే విజువల్స్ ఈ సందర్భంగా బాగా ట్రెండ్ అయ్యాయి. ఈ ఎర్త్ క్వేక్ సునామీకి కారణం కాకపోవచ్చు అని శాస్త్రవేత్తలు సంఘటన జరిగిన వెంటనే తెలియజేశారు. సో సునామీ వస్తుందన్న భయం అయితే వారికి లేదు. 7.7 మ్యాగ్నిట్యూడ్తో ఎర్త్ క్వేక్ సంభవించిన ఎత్తైన టవర్స్ ఏవీ ఎక్కువగా కూలిపోలేదు. శిథిలమైన భవనాలు, పురాతన భవనాలు మాత్రమే ఎక్కువగా కూలిపోయాయి. ఇందుకు సంబంధించిన విజువల్స్ చూస్తున్నప్పుడు అంత భయానక భూకంపాన్ని అంత ఎత్తైన టవర్స్ తట్టుకొని నిలబడడం ఆశ్చర్యం కలిగిస్తుంది. భారత్లో కూడా అలాంటి టవర్స్ని అంతే స్ట్రాంగ్గా నిర్మించుకుంటే బాగుంటుంది అనిపించింది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.